పెరుగు.
మజ్జిగ వేసి కడగాలి. పెరుగేసి
ఇది మొత్తం వేసి ఫస్ట్ కడగాలి. మొత్తం ఇలా ఫిషెస్ని కడుగుకొని సైడ్ పెట్టేసుకోవాలి. ఇలాగా మనము ఫిష్ని కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
పచ్చిమిరకాయలు కోసి కూరకు రెడీ చేసుకోవాలి.
దీంట్లోనే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసాలి.
వేసేయాలి.
ఇప్పుడు మనం పట్టుకోవాల్సింది ఏంది? దీంట్లో ఏమేమి వేసామమ్మా?
అదే అల్లము,
అల్లము,
ఎండు కొబ్బరి, గసగసాలు,
ఎండు కొబ్బరి, గసగసాలు, చిన్న ఉల్లిపాయలు, ఈ మొత్తం పేస్ట్ కలిపేసి మిక్సీలో పేస్ట్ కొట్టేసి దీంట్లో యాడ్ చేసుకోవాలి.
చిన్నుల్లిపాయలు, పేస్ట్. తర్వాత
తర్వాత పేస్ట్ కలిపిన తర్వాత అంటే ఇప్పుడు వేయకూడదు, ఇది కూర ఉడికేటప్పుడు వేయాలి.
ఇది
ఇప్పుడు మనం మిక్సీ పెట్టేది. ఇప్పుడు ఏమేమి చేస్తారు? పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు ఇట్లా వేయాలా?
కోసి వేయాలట.
సరే.
ఈ అడ్డం లేకుండా తీసేసి.
చెప్పమ్మా.
ఇది పసుపు,
పసుపు వేసుకోవాలి. ఇంకేం వేసుకోవాలి?
ఉప్పు,
కల్లుప్పు వేసుకోవాలా? సరే. ఇప్పుడు
కారం,
కారం
సొట్ట కాబట్టి
ఎన్ని స్పూన్లు కారం?
2 చెంచాలు.
2 చెంచాలు కారం వేసుకుంటావా?
మనం సుమారు చూసుకొని వేసుకోవచ్చు.
ముక్కలకి తగ్గినంత మనం కారం కూడా
కారం కూడా ముక్కలకు తగ్గట్టు కారము, ఉప్పు, పసుపు, నూనె కలుపుకొని పులుసు పోసుకోవాలి.
చింతపండు పులుసు పోసుకోవాలి.
చింతపండు పులుసు పోసుకోవాలి.
సరే. ఇంట్లో చేయాలంటే నీ తర్వాత ఏమమ్మా చేపల పులుసు. మనము ఈసారి బెల్లం చారు చేద్దాం, సరేనా? నూనె కూడా ఇప్పుడు వేసుకోవాలా?
నూనె కూడా సుమారు చూసి పోసుకోవటమే. ఊరికే నూనె కూడా వద్దే పోసుకోకూడదు, సుమారు చూసి పోసుకోవాలి.
ముక్కలకు సరిపోను నూనె, ముక్కలకు ఎంత నూనె అయితే పట్టిద్దో అంత సుమారు చూసుకొని వేసుకోవటమే.
ఎక్కువ కూడా వేసుకోకూడదు.
ఎక్కువ వేసుకోకూడదు, సప్పదనం వచ్చింది.
మనకి ముక్క మొత్తం ఉడికిన తర్వాత నూనె పైకి తేలుతుందా? ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టాలా? దీంట్లో చిన్నుల్లిపాయలు, ఎండు కొబ్బరి, గసగసాలు, ఇంకా అల్లము, ఈ నాలుగు కలిపి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ కొట్టాలి. అమ్మమ్మ, సుమారు ఎంత చింతపండు ఇది? ఒక
సుమారు చూసి వేసుకోవటమే, నాకు లెక్కలు తెలవగా.
అంతేనా? ఒక 100 గ్రాములు ఉంటుందా?
ఉందంటది
100 గ్రాములని
చింతపండు పులుసు
ఒక 10-20 నిమిషాలు నీళ్ళలో నానబెట్టేసి.
వేసుకొని దించేసుకోవటమే.
ఎంతసేపు? 15 నిమిషాలు అయిందమ్మమ్మ.
15 నిమిషాలు అయింది.
15 మినిట్స్ మనము ఫిష్ని కుక్ చేసుకోవాలి.
అంతే.
అప్పుడు మనకి మసాలా మొత్తం దీనికి పీసెస్కి పడుతుంది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దీన్ని తీసేసుకుందామా?
దించేసుకోవటం. కొత్తిమీర వేసినాక మళ్ళీ కూరని ఎట్ట ఎట్ట గంటి పెట్టకూడదు, గంటి పెడితే ముక్క చితికిపోయింది.
గెంటి పెట్టకూడదు, గెంటి పెట్టకుండా
ఇట్ట కలుపుకోవాలి.
రెండు అన్ని సైడ్లు ఇట్లా అనుకుంటా అనుకుంటా కలుపుకోవాలి.
అదే అది కలుపుకుంటా. చేపల కూర అయిపోయింది, రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఒకసారి నువ్వు టేస్ట్ చూసి మన సబ్స్క్రైబర్స్కి చెప్పు ఎట్లా ఉందో, సరేనా?
చేపల కూర పులుసు బాగుందండి.
మీ ఇంట్లో కూడా ట్రై చేసుకోవాలి.
మీరు కూడా ఇంట్లో ఇట్లా ట్రై చేసుకోండి.
వండర్స్ వైష్ణవ్ ఛానల్ని అందరూ సపోర్ట్ చేయండి అని చెప్పి.
ఛానల్ సపోర్ట్ చేయండి.
చూసారు కదా మీరు కూడా ఎంత ఈజీగా మనం ఫిష్ కర్రీ చేసుకోవచ్చు ఇంట్లో. సో ఇలానే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వండర్స్ వైష్ణవ్ ఛానల్ని అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Uma bye చెప్పేసి.
బాయ్.
<laughs>